KSEZ రైతుల సమస్యలపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ సూచనతో ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ శాసనమండలిలో ప్రసంగించడంపై KSEZ రైతులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యు కొత్తపల్లి మండలం రావిపారిపాడు గ్రామంలో పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు బోనం రమేష్ ఆధ్వర్యంలో KSEZ రైతులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ కు ఎమ్మెల్సీ హరిప్రసాద్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం కొనిదెల పవన్ కళ్యాణ్ పిడుగు హరిప్రసాద్ చిత్రపటాలకు బోనం పరమేష్ రైతులతో కలిసి క్షీరాభిషేకం చేశారు. పవన్ కళ్యాణ్ హరిప్రసాద్ కు రైతులు జేజేలు కొట్టారు. ఈ సందర్భంగా బోనం పరమేష్, తెలంశెట్టి వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రావి వెంకటరమణ, రావి చెల్లారావు, బండి సీతయ్య, కాపు పీర్ల గంగాధర్, బోనం రాజు, బొమ్మిడి వీరబాబు, బొమ్మిడి అన్నవరం, వేగిశెట్టి అబ్బులు, వేగిశెట్టి నాని, కోసిరెడ్డి బాబులు, కృష్ణ, బొమ్మిడి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ శాసన మండలి సభ్యులు పిడుగు హరిప్రసాద్ గారు KSEZ సమస్యల గురించి మొన్న జరిగిన శాసన మండలిలో ప్రస్తావించినందుకు ముడివారిపోడు, రావివారిపాడు, రామరాకపురం, శ్రీరాంపురం ఈ గ్రామ రైతులు, KSEZ బాధిత రైతులు మా సమస్య గురించి ప్రస్తావించినందుకు సవినయంగా రైతులందరూ కలిపి కృతజ్ఞత తెలియపరుచున్నాం. అలాగే దీనికి సంబంధించిన మంత్రులు, అధికారులు మా సమస్యని తక్షణమే పరిష్కరించాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై పవన్.
రైతులందరికీ, జనసేన నాయకులకి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అభివృద్ధి అంటే ప్యాక్ డబ్బులు పంచిపెట్టడమే కాదు, అభివృద్ధి అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా చేయాలన్నది చూపిస్తున్నారు. చిన్న విషయం నేను చెప్తున్నాను. ఇక్కడ మన SEZ సమస్యే కాకుండా పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం టౌన్లోని ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు. ఒక 10 నిమిషాలు వర్షం కురితే ఆ కాలువ నుంచి స్మెల్ వచ్చే కాలువ నుంచి వాటర్ బయటకు వచ్చేసేది. అంత దారుణంగా ఉంది. ఎంతోమంది ఎమ్మెల్యేలు చేశారు. కానీ ఆయన వచ్చిన వెంటనే ఆ కాలువ శుభ్రపరచడం కానీ, తర్వాత ఎక్కడొచ్చిన గుర్రపు డెక్కలు మొత్తం కాలువ శుభ్రపరిచి డ్రైనేజీ సిస్టమ్ బాగా చేశారు. ఒక సెరుకుల కాలువ అనే ఒక కాలువ ఉంది. మనం రోడ్డు నుంచి వెళ్తుంటే ఆ దుర్గంధం భరించలేకపోయేవాళ్ళం. అటువంటిది ఈరోజు ఆ కాలువలో కాళ్ళు కడుక్కునే స్థాయికి తీసుకొచ్చారు. అభివృద్ధి అంటే ప్యాకేజీలు పంచిపెట్టడం, అభివృద్ధి అంటే రోడ్లు చేయడం, అభివృద్ధి అంటే రైతులకి నీళ్ళు అందించడం, అభివృద్ధి అంటే కాలువల్ని బాగు చేయడం. వచ్చిన సంవత్సర కాలంలోనే ఆయన ఇటువంటి అభివృద్ధి చేస్తున్నారంటే ఇంకా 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 ఆయన ఎంతో నాయకత్వం ఉంది, ఆయన ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తారు. తర్వాత ఇంకోటంటే ఈ SEZ 20 సంవత్సరాలు పరిధిలో ఈ రైతులను ఎంతో బాధపడుతున్నాం. ఒక రిజిస్ట్రేషన్ లేకుండా, ఒక భూమి ఇంకో అమ్ముకోకుండా ఎటువంటి చాలా ఆ రిజిస్ట్రేషన్ అవుతే కానీ ప్రభుత్వ పథకాలు రైతులకు పడవు. రిజిస్ట్రేషన్ ఉంటే కానీ బయట వాళ్ళకి ఎవరికి అమ్ముకోవడానికి అవ్వదు. ఇటువంటి బాధలు పడి ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకుని పవన్ కళ్యాణ్కి అత్యంత ప్రియతమైన మన పిడుగు హరిప్రసాద్ గారిచే శాసనమండలిలోని ఈ సమస్య లేవనెత్తారు. ఈ లేవనెత్తి ఇది త్వరగా అవ్వాలని ఆయన పెద్దల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. దాంతోనే ఈరోజు మనం ఆయనకి చంద్రుడికి నూనె పోగన్నందుకు పవన్ కళ్యాణ్ గారికి, మన హరిప్రసాద్ గారికి కృతజ్ఞతతో మనం ఈరోజు ఈ పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇది ప్రభుత్వ పెద్దలకే తీసుకెళ్లారు. ఇది అతి త్వరగా రిజిస్ట్రేషన్ ఇస్తారని మా ఊరు రైతులు అందరి తరపున, మా జన సైనికులు అందరి తరపున ఆయనకి తెలియజేయవలసి వస్తుంది.
రిజిస్ట్రేషన్లు ఇవ్వండి, వాళ్ళు బాగా ఇబ్బందుల్లో ఉన్నారు. గత 20 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందుల్లో చిన్న రైతులు నలిగిపోతున్నారు. వాళ్ళకి రిజిస్ట్రేషన్లు, వాళ్ళ భూములు రిజిస్ట్రేషన్లు వాళ్ళకి తిరిగి ఇప్పించవలసిందిగా కోరి మరి గవర్నీయులను కోరడం అయింది. అటువంటి సందర్భంలో మరి హరిప్రసాద్ గారు చక్కగా విన్నవించి మాట్లాడినందుకు వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఇక్కడ ఉండేటటువంటి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఓపికతో, సమయంతో ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఓర్పుగా చూసి పవన్ కళ్యాణ్ గారే చెయ్యాలి, ఇది మాకు న్యాయం చేయాలని చెప్పి మన రైతులందరూ ఒక కట్టడిగా నిలబడి ఉన్నారు. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు మంచి హృదయంతో మరి రైతులను ఆదుకునే ఉద్దేశంతో ముందుకు వచ్చి శాసనమండలిలో మాట్లాడించినందుకు ఆయనకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం.